Andhra Pradeshలో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం కాలం గడుస్తూ వస్తుంది ఇక దగ్గరలో. ఇక మరో నెల గడిస్తే దాదాపుగా వన్ ఇయర్ అవుతుంది గవర్నమెంట్లోకి తెలుగుదేశం పార్టీ, బీజేపీ అలాగే జనసేన ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడి గెలవచ్చు. సరే, ఎవరు ఏ తప్పు చేసినా ఇప్పుడు ఈ ముగ్గురికి వర్తిస్తుందా? తప్పు చేసింది ఎవడైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే రాజా అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. ఖచ్చితంగా అనుభవించాల్సిందే రాజా అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. తాజాగా కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ తీసుకుంటున్న చర్యలకు, నిర్ణయాలకు వ్యతిరేకంగా కూటమి నేతలు అడుగులు వేస్తారా అంటే ఖచ్చితంగా వేయరు. ఎందుకంటే ముగ్గురు కలిసే అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నా దాన్ని వ్యతిరేకించే ధైర్యం తెలుగుదేశం పార్టీకి లేదు. ఇది తప్పు అని చెప్పే ఆవేశంతో రగిలిపోయే పవన్ కళ్యాణ్కు అంతకు అంత అసలే లేదు. ఇప్పుడు ఇదే మొదటికే మోసం వచ్చేసింది. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ తీసుకుంటున్న వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు తాజాగా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ మద్దతు తెలపడంతో ఒక్కసారిగా ఇప్పుడు అంతా కూడా అందరి చూపు కూడా వీళ్ళపైన పడింది. అయితే దీనికి సంబంధించి ఏకంగా జేడీయూ మద్దతు ఇవ్వటాన్ని నిరసిస్తూ బీహార్లో పలువురు కీలక నేతలు వరుసగా రాజీనామాలు చేస్తుండడంతో ఆ పార్టీలో సంచలనం మొదలైంది. ఎన్డీఏ కీలక భాగస్వామిగా ఉంటున్న ఈ జేడీయూ బీహార్ ఎన్నికలకు ముందు అతిపెద్ద దెబ్బగా మా మారబోతుంది. ఇదే మాదిరిగా ముఖ్యమంత్రిగా ప్రస్తుతం టీడీపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇవ్వడం పట్ల టీడీపీకి చెందిన మైనార్టీ నేతల్లో చాలా అసంతృప్తి రాజుకుంటుంది. బిల్లుకు అనుకూలంగా ఓటేయడం ద్వారా ముస్లిం సమాజానికి టీడీపీ ఎంత ద్రోహం చేసిందో తలపెట్టిందో పార్లమెంట్ సాక్షిగా బట్టబయలైంది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఏమైతే హామీలు ఇచ్చారు, ఎన్నికల తర్వాత ఏం చేస్తున్నారు అనే దానిపై అందరూ చర్చించుకుంటున్న సమయంలో మోసాల మీద మరో మోసం అన్నట్టుగా ముస్లిం మైనార్టీలకు ద్రోహం కలిగేలా, ముస్లిం మైనార్టీలకు అన్యాయం కలిగేలా పార్లమెంట్ సాక్షిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఏకంగా వక్ఫ్ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం తెలిపింది. దీంతో పలువురు కీలక నేతలు పార్టీని వీడే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపారు. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏదైనా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తన మేధాశక్తిని ఉపయోగించి టాపిక్ డైవర్షన్ అనే కార్యక్రమం చేస్తుంటారు. ఈ టాపిక్ డైవర్షన్ పూర్తిగా ప్రజల్లో చర్చించుకోకుండా మిస్లీడ్ చేసే ఒక కీలక అంశం. ఇదే క్రమంలో ఏమాత్రం ఉపయోగం లేని మూడు సవరణలు ప్రతిపాదించి గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారు. పీసీసీ అధ్యక్షురాలను రంగంలోకి దింపారు షర్మిలమ్మను. షర్మిల ద్వారా కుటుంబ వ్యవహారాలను మాట్లాడించడంతో పాటు ఋషికొండ గురించి టీడీపీ కరపత్రంతో తప్పుడు కథనాలు రాయించారు. వైఎస్ఆర్సీపీ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసింది అంటూ కొత్త రాగం అందుకొని టీడీపీ సోషల్ మీడియాలో ప్రచారం స్పీడప్ చేశారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. చాలా స్పష్టంగానే ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా తన విధి విధానాలను చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎప్పుడు కూడా ఒక కాలు అటు ఒక కాలు ఇటు వేయలేదు. ఏదైనా మద్దతు ఇచ్చే కార్యక్రమంలో మద్దతు ఇస్తున్నామని ప్రకటించారు హుందాగా. ఏదైనా మద్దతు ఇచ్చే కార్యక్రమం లేనప్పుడు మేము మద్దతు ఇవ్వబోము అని కూడా కుండబద్దలు కొట్టి చెప్పే నైజాం ఉన్న వ్యక్తి ఆ మాదిరిగానే తాను చేస్తున్నారు. కానీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు jaganను ఏదో ఇమేజ్ డ్యామేజ్ చేయాలి, jagan ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం తెలిపారు అంటూ ఓ కొత్త రాగం అందుకొని అందరూ jaganను తిట్టే కార్యక్రమం చేయాలనేటట్టుగా తీను చేసిన అడుగులు బూమ్రాంగ్ అయ్యాయి. టీడీపీ జనసేనకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రాబోయే రోజుల్లో ఉన్నాయి. వక్ఫ్ బిల్లు వ్యతిరేకంగా ఓటు వేయాలని వైఎస్ఆర్సీపీ తన ఎంపీలకు విప్ జారీ చేసింది. బిల్లును పార్టీ వ్యతిరేకించినందుకు లోక్సభ, రాజ్యసభలో రికార్డైన ఉభయ సభల కార్యకలాపాలే తిరుగులేని సాక్ష్యం, తిరుగులేని రుజుము. వక్ఫ్ బిల్లుపై పార్లమెంట్లో వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి గారు ప్రసంగాలు కూడా మరో సాక్ష్యం, వ్యతిరేకంగా వీళ్ళు మాట్లాడిన మాటలు. ఇక వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇవ్వడాన్ని తమ విజ్ఞప్తిని పట్టించుకోకపోగా సత్తువలేని సవరణలు ప్రతిపాదించి వాటికి పార్లమెంట్ సంయుక్త కమిటీ ఆమోదం తెలిపిందని, అది తమ ఘనతేనంటూ టీడీపీ గొప్పగా ప్రచారం చేసుకోవడం ముస్లిం సమాజం మండిపడుతుంది. జేపీసీకి టీడీపీ సవరణలు ప్రతిపాదించినట్లు ఆ పార్టీ గొప్పలు చెప్పుకోవడం, జాతీయ మీడియాలో ప్రచారం చేసుకోవటమే కానీ దీనికి సంబంధించిన ఎక్కడా కనీసం కసరత్తు చేసిన ఆ దాఖలాలు లేవని, ఏ ఒక్కరిని సంప్రదించలేదని చెప్తున్నారు. అసలు టీడీపీ ప్రతిపాదించిన మూడు సవరణలు ఏమాత్రం పసలేనివని, కేవలం ముస్లిం మైనార్టీలను డైవర్ట్ చేసే కార్యక్రమంగా మరేమీ లేదన్నారు. బీహార్ ఎన్నికలు ముంగిట ఎన్డీఏ కీలక భాగస్వామి పక్షం ఎన్డీఏకి ఆ పార్టీ నేతలు షాకులిస్తున్న తరుణంలో వక్ఫ్ సవరణ బిల్లుకు ముఖ్యమంత్రి నితీష్ సారథ్యంలోని జేడీయూ మద్దతు ఇవ్వటాన్ని నిరసిస్తూ కీలక నేతలు ముక్కుముడిగా రాజీనామాలు చేస్తున్నారు. ఇది కూటమికే కాదు, రాబోయే రోజుల్లో టీడీపీకి కూడా ఒక పెద్ద మైనస్ పాయింట్. ఈ తరుణంలో ఉక్కిరి బిక్కిరిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎందుకంటే టీడీపీ రెండు నాలుకల వైఖరిపై ముస్లిం సమాజం తీవ్ర వ్యతిరేకత భావం చూపిస్తుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు మరో డ్రామాకు తెరలేపారని, తనకు అలవాటైన డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వైఎస్ఆర్సీపీపై తప్పుడు సోషల్ మీడియాలో వార్తలను సృష్టిస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని, ఏకంగా పచ్చకూలీలను రంగంలోకి దించారని ఇప్పుడు ముస్లిమ్స్ మైనార్టీల సోదరులు మండిపడుతున్నారు. మైనార్టీలకు నష్టం జరిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరి అంగీకరించబోనని ఎన్నికల సమయంలో చంద్రబాబు గంభీరంగా ప్రకటనలు చేయలేదా? గుంటూరు ఎంపీ అభ్యర్థి అయితే మైనార్టీలకు నష్టం జరిగితే ఏకంగా రాజీనామా చేస్తానని చెప్పలేదా? వక్ఫ్ బిల్లు నేపథ్యంలో ముస్లిం మైనార్టీలంతా తెలుగుదేశం పార్టీని నిలదీయటంతో దీని నుంచి బయటపడేందుకు చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ ఓపెన్ చేస్తున్నాడు. నాడు ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి నేడు పీ ఫోర్ కార్యక్రమం దాకా నోరు తెరిస్తే చంద్రబాబు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే అనేది కొన్ని వందల సార్లు రుజువైనప్పటికీ నమ్మేవాడు నమ్ముతూనే ఉన్నాడు, చెప్పేవాడు అబద్ధాలు చెబుతూనే ఉన్నాడు. ఇక andhra pradesh కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల ఆ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వక్ఫ్ బిల్పై స్పందించాల్సింది పోయి కుటుంబ విషయాలను ప్రస్తావించటాన్ని బట్టి చంద్రబాబు స్క్రిప్ట్ ప్రకారమే నడుచుకుంటున్నట్లుగా మరోసారి క్లియర్ కట్గా దొరికిపోయారు. ఇదంతా డైవర్షన్ రాజకీయాల్లో కీలకమైన భాగమేనని, ఎప్పుడు ఎక్కడ ఎలా అవసరం పడితే షర్మిలను అలా వాడుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఇంతకన్నా దారుణం ఉందా? ఒక కుటుంబంలో చీలిక తేవాలన్నా, ఒక కుటుంబాన్ని నాశనం చేయాలన్నా ఇంతకన్నా దుర్మార్గంగా ఎవడైనా ఆలోచిస్తాడా? ఇప్పుడు చంద్రబాబు చేస్తున్నది ఇది కాదా? andhra pradesh కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న షర్మిలమ్మకు ఇదంతా తెలియదా? వక్ఫ్ బిల్పై వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడని పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీ పార్టీని తిట్టేందుకు మాత్రం ముందడుగులో వచ్చి నిలబడి మాట్లాడుతుందే. నిజంగా ఇది ధర్మంగా ఉందా? ఆమెకైనా న్యాయంగా ఉందా? ఒకసారి జనాల్లో మైనస్ అవుతే అంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? చంద్రబాబు కోసమేనా ఈ ప్రెస్ మీట్లు? చంద్రబాబు దగ్గర ఎన్ని మార్కులు కొట్టేదానికి ఇంత కష్టం? ఇదంతా చూస్తుంటే ఒకటైతే క్లియర్గా తెలుస్తుంది, వీళ్ళు చేసే తప్పులే జగన్కు బంగారు అవకాశాలని చెప్పవచ్చు. రాబోయే కాలంలో ఇవే జగన్మోహన్ రెడ్డి గారికి స్థిరంగా దృఢంగా ఒక పిల్లర్ మాదిరిగా నిలబడే ఒక కీలక అంశాలను కూడా చెప్పవచ్చు. కేంద్రంకు ఈ రకమైన షాకులు కొత్త కాదు, కానీ కేంద్రం ఏ నిర్ణయం ఎప్పుడు తీసుకోనన్నా తీసుకుని ఎన్డీఏగా మూడు పార్టీలు జతగట్టి కూడా గెలిచినప్పటికీ ఇంతకన్నా దారుణం మరొకటి లేదు అనేటట్టుగా వీళ్ళ రాజకీయ పరిపాలన చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారే వెయ్యి రెట్లు బెటర్ వీళ్ళకంట అనే దానికి ఒక ముద్ర ప్రజల్లో మెల్లిమెల్లిగా పడుతూ పోతుంది. రాబోయే కొద్ది కాలంలో ఈ పడుతున్న ఈ బలం మరింత చేకూరించి ఒక ప్రభంజన సునామీ లాంటి తలపించే విజయం రాబోయే కాలంలో ఖచ్చితంగా ఉంటుందనేది అయితే క్లియర్గా తెలుస్తుంది. వీళ్ళ తప్పులే కేంద్రంకు ఒక వైపు మైనస్ అవుతూనే jagan గారికి రాష్ట్ర వ్యాప్తంగా andhra pradesh లో మాత్రం వైఎస్ jagan గారికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీగా మద్దతు వస్తుంది ప్రజానీకం నుంచి. తప్పు చేసినప్పుడు అల్టిమేట్గా ఇక్కడ జరిగే అన్యాయం, ఇక్కడ జరిగే కోపం అంతా కూడా అది ఇంకోరికి ఖచ్చితంగా ప్లస్ అవుతుంది. ఆల్రెడీ నలభై శాతం ఓటు బ్యాంకుతో ఉన్న జగన్కు కేవలం మరో ఐదేళ్లలో, మరో నాలుగేళ్లలో దాదాపుగా పది పర్సెంట్ పెరిగితే అంతకన్నా గొప్ప మరొకటి లేదు. ఖచ్చితంగా వీళ్ళందరికీ ఒక పది పర్సెంట్ తగ్గి అక్కడ పది పర్సెంట్ ఓటు బ్యాంకు పెరిగిందా ఇక jagan ఆపేదానికి ఎవడికి కూడా ఎన్ని శక్తులు పెట్టినా కూడా ఆపేదానికి ఇంపాసిబుల్ అని చెప్పవచ్చు.